హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. వేసవకాలం కదా, మంచి ఎండలు, చల్లదనం అనేది లేదు. ఒక్క దోసకాయ పులుసు పెట్టుకుందాం ఈవేళ అని చెప్పి దండి చూపిస్తాను అమ్మా. సలవ చేస్తుందని చెప్పి దోసకాయ పులుసు పెట్టుకుందామని. ఇదిగో ఒక్క దోసకాయ, గట్టిన కాయ, గట్టి కాయమంట చక్కగా. ఇదిగో కొంత తీసుకున్నానని చూపించాను కదా, చింతపండు రసం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇగో తీసుకుని ఇలా పెట్టుకున్నాను. డ్రీప్లో పెడితే పాడవదు అమ్మా, సూపర్ ఉంటుంది. మనం ఒక అరగంటలో పని చేసుకుంటాం అనగా బయట పెట్టుకున్నాం అనుకో, కూలింగ్ పోద్ది. ఓకేనా? ఇగో ఇందులో వేసేది కారం, ఉప్పు, పసుపు ఏముండదు, ఒక చింతపండు సింపుల్గా చాలా బాగుంటుంది. దోసకాయ పులుసు ఎంతమందికి ఇష్టం? దోసకాయ చాలా వరకు ఇష్టపడతారు. ఓకేనమ్మా? ఒక్క కాయ మాట అందులో బాగున్నాయని నేనే తినేసాను 3 ముక్కలు. అది ఇదిగో కొత్తిమీర నిండుకుంది, కరివేపాకుతో కానిచ్చేస్తున్నాం వంటలో. ఆగమ్మ, ఇదేమో చిటపట్ల గోత్రం, పుల్ల పుల్లగా ఎంత బాగుంటుంది, ఎంత సలవ చేస్తుందో. ఈ దోసకాయ పులుసులోకి ముద్దపప్పు కూడా వేసుకుంటే సూపర్ ఉంటుందిరా. ముద్దపప్పు వండుకున్నాం మనకి ఇందులోకి కాంబినేషన్ బాగుంటుంది. దోసకాయ పులుసులో తింటారు చాలామంది. కొందరైతే అనపోసేసి తాలింపు పెడతారు దీన్ని. చిన్న ముక్కుడు పెట్టా. ఇప్పుడు నాన్ స్టిక్లు మానేసి సేవండ ముక్కులు కొనుక్కొద్దామని చూస్తున్నాను. అది 3 ఏళ్ళు పెట్టుకోను, 2 ఏళ్ళు పెట్టుకోను, నాన్ స్టిక్ పోతానే ఉంటున్నాయి. అందులో రంగులు పోతే వండకూడదు అంటున్నారు. సేవండి అనుకో, మనకి వెండి ఎలాగో సేవండి అలాగా. అది సేవండి ఆటలో వండకూడదు అంటున్నారు. మళ్ళీ మట్టి ఆటలో అంటున్నారు, స్టీల్ ఆటలో వండకూడదు అంటున్నారు. అయ్యయ్యో, అది కొనుక్కొత్తా. అదేంటి సేమండిలో నెంబర్ 1 వస్తున్నాయి మూకుళ్ళు, కొనుక్కొచ్చి మీకు చూపిస్తాను అనమాట. ఒకప్పుడు స్టీల్ డబ్బాలు, సేమండి డబ్బాలు వాడేవాళ్ళమా వంటగదిలో పప్పులకి. ఇప్పుడు అంతా ప్లాస్టిక్ మహిమ తెచ్చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. డీమార్ట్లకి వెళ్ళిపోయి పట్టుకొచ్చేస్తున్నారు. అది కూడా మేలు, అన్నీ కనపడుతున్నాయి. స్టీల్ డబ్బాలో స్టిక్కర్లు అంటించేవారు, ఆనమాళ్ళు పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు అనుకో బయటకు కనపడిపోతున్నాయి ఏమైనా సరే, ఏం వేసుకున్నది.
మేము ఉల్లిపాయ సన్నంగా కొత్తమాలని ఎక్కువ టైం తీసుకోదు మగ్గడానికి. వేయగో వేసేస్తున్నా. 4 ముక్కలు తినేసాను, బాగున్నాయని గింజతో వేసుకున్నాను. కాయ చేదు లేదమ్మ, చాలా బాగుంది. Simple recipe. పులుసుకి ఇలాగ ఉండాలి, ఇంత ముక్క తెగాలి. పసుపు, కారం ఒక స్పూన్ చాలు, ఎంతో లేదు కదా ఇందులో సరుకు. ఉప్పు ఒక స్పూన్, చాలపోతే మళ్ళీ వేసుకుందరు. సింపుల్గా వండేసుకోవడమే. రానోళ్ళకి ఒకసారి పోద్ది, రోజు పోదు కదా వంట. ప్రతిదీ ట్రై చేసి వదిలేయాలి. ఏదిగో కర్ణాటక కారం కదా, కారం వేసేటప్పటికి మూకు కూడా అందం వచ్చేస్తుంది. ఓకేనమ్మా, ఇదిగో వాటర్ పోస్తున్నా. ఇది ఉడికిన తర్వాత అప్పుడు చింతపండు రసం పోసుకుందాం. కుక్కర్లో అనుకో డైరెక్ట్గా అన్నీ పోసుకుని 2 కూతలు వేయించేసుకోవచ్చు. ఇప్పుడు నేను వండుతున్నాను, అన్నీ వేసేసి ఒక కూత వేయించేస్తున్నారు. అలా కాదు, మనం అందంగా వండుకోవాలి తినాలనుకుంటే ఇది ఇలా అన్నమాట. ఎక్కడ దాకా వచ్చిందో కరివేపాకు ఎగిరిపోయి, అయ్యా పేలిపోతుంది. ఓకేనమ్మా, అదిగో అమ్మ అదిగో చూసావా, ఇది ఊడిపోయింది. మామూలు నీళ్ళతో ఊడిపోయింది. ఇప్పుడు చింతపండు వేసుకుందాం. చింతపండు రసం అంతా పోయినమ్మా సౌరుసుగా ఉండాలి, బాగా పుల్లగా ఉండకూడదు. అంతే. సేదు లేదని చెప్పి గింజలతో వేసాను, గింజలు బాగుంటాయి. ఇది కూడా 2 రోజులు వేసుకోవచ్చు, పాడవదు దోసకాయ పులుసు. ఇందులో ఇష్టమైన వాళ్ళు ఎండ్రాయిలు వేసుకుంటారు. మా ఇంట్లో తినరు పిల్లలు, అందుకని వేయలేదమ్మా ఎండ్రాయిలే. దోసకాయ పులుసులో ఎండ్రాయిలు సూపరు. ఓకే, ఒక దెబ్బ తగిలేక అమ్మ కూర రెడీ. అదిగో వండినప్పుడు ఎన్ని ఉన్నాయి ముక్కలు, ఉడికితే ఇంత దగ్గరికి అయిపోద్ది. ఓకేనమ్మా, దోసకాయ పులుసు రెడీ. ఓకేనమ్మా, ఇలా వండుకోండి చక్కగా. సింపుల్గా ఉంది కదా కూర, సింపుల్గా అంత అన్నం తినొచ్చు కమ్మగా. ఓకేనా? మీరు అందులో వేసుకునే లేకపోతే ఎండ్రాయిలు వేసుకోవచ్చు, పచ్చిరాయలు వేసుకోవచ్చు. మా ఇంట్లో తినరు కాబట్టి అలాగే ఎంటీగా పులుసు పెట్టాను. ఓకేనమ్మా, మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. ఓకేనా? బెల్ బటన్ నొక్కండి. Bye bye.